దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో ఎంతోమంది మన తప్పు లేకపోయినా మనల్ని కావాలని దూషిస్తూ ఉంటారు. కావాలని మన మీద చాడీలు చెప్తూ, మన మీద నేరం మోపుతూ, మనం మాటల చేత బాధపడుతూ బాధకు గురయ్యేలా చేస్తారు. అటువంటి వారి అందరి నుండి కూడా నిన్ను రక్షించి నిన్ను చాటు చేస్తానని ప్రభువారు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నారు. నీ తప్పు లేకుండా నిన్ను అంటూ ఉన్నారా? బాధపడకు. ప్రియ సహోదరులారా, అటువంటి వారి గురించి నీవు ప్రార్థన చేయి. ఎందుకంటే దేవుని యొక్క మాదిరిని నువ్వు అనుసరించిన దానివి, అనుసరించిన వాడు అవుతావు. ఎందుకంటే మాటకి మాట, దెబ్బకు దెబ్బ ఇది కాదు దేవుడు మనకు నేర్పించింది. కాబట్టి మనం దేవుడు మనకి ఏదైతే ఉపదేశించాడో మనం దాని ప్రకారంగా జీవించేవారుగా ఉండాలి. మనకి హాని చేసిన వారి గురించి కూడా మనం ప్రార్థించేవారిలా ఉండాలి. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది బ్రదర్? మనల్ని తిట్టిన వారిని తిట్టకుండా ఎలా ఉంటాం? మనల్ని గాయపరిచిన వారిని ఎలా గాయపరచకుండా ఉంటాం అని చెప్తూ ఉంటారు. ఒక్కసారి సిలువలో వేలాడుతున్నటువంటి ప్రభువారిని నీవు జ్ఞాపకం చేసుకో. ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు. ఆయన నీ కోసం నా కోసం అన్యాయంగా సిలువ మరణానికి గురయ్యారు. మన పాపముల నిమిత్తం మనల్ని పరిశుద్ధులుగా తీర్చ తీర్చడం కోసం మనకి పరలోక రాజ్యాన్ని తండ్రికి మనకి ఒక వారధిలాగా ఆయన ఏర్పడ్డాడు. కాబట్టి ఆయన మనకు ఉపదేశించినటువంటి ఆ యొక్క ఆజ్ఞలని, ఆ యొక్క మాదిరికరమైన పవిత్రమైన జీవితాన్ని మనం గడపాలి. నీ మీద ఎవరైతే నిందలు వేశారో వారికి తెలుసు నువ్వు ఎటువంటి తప్పు చేయలేదని. కానీ వారి యొక్క నోటి మాటల చేత నిన్ను గాయపరచాలని చూస్తూ ఉన్నారు. ప్రభువారు తగిన సమాధానాన్ని వారికి అనుగ్రహిస్తారు. నీవు వినిన వెంటనే ఆవేశపడకుండా నీ యొక్క సహనాన్ని పరీక్షించుకోవాలి. నీ యొక్క నీతిని నీవు కాపాడుకోవాలి. నీవు కూడా వారి వలె ప్రవర్తించి అక్కడ అపార్థకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేలా చూడకూడదు. యోబు కూడా తన యొక్క నీతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు. తనకున్నటువంటి ఆస్తి, అంతస్తు, బిడ్డలు అన్నీ కోల్పోయినా సరే చివరికి నోటి మాట చేత కూడా యోబు పాపం చేయలేదు. తన యొక్క విశ్వాసాన్ని కోల్పోలేదు. తనని ఎంతోమంది మాటల చేత గాయపరిచారు. తన స్నేహితులు, ఆఖరికి కట్టుకున్న భార్యే నీ దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అని చెప్పింది. అటువంటి పరిస్థితిలో కూడా విశ్వాసాన్ని, నిరీక్షణని యోబు ఏమాత్రం కూడా కోల్పోలేదు. దానికి బహుమానంగా ప్రభువారు అతనికి ఏదైతే పోగొట్టుకున్నాడో పది రెట్లు ఎక్కువ ఇవ్వడం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, దేవుడు మన యొక్క నిరీక్షణకి పరీక్ష పెట్టినప్పుడు దాంట్లో మనం విజయం సాధించే వారిలా ఉండాలి. వెనకకు మళ్ళీ పాప జీవితం వైపు చూసేవారుగా ఉండకూడదు. మనం కుడివైపుకైనా ఎడమ వైపుకైనా తొట్టిల్లకూడదు. చిన్న శ్రమ వచ్చిందని, చిన్న ఆపద కలిగిందని దేవుడు నాకు ఏం చేశాడు, ఈ శ్రమ వస్తే ఆయన ఏం చేస్తూ ఉన్నాడు, నేను ఇంత బాధపడుతూ ఉన్నాను, నాకు ఏ సహాయం చేయలేదు అని దేవుణ్ణి దూషించడం కాదు, దేవుణ్ణి అపార్థం చేసుకోవడం కాదు. ఒక్కసారి ఆ శ్రమకి ఎందువలన వచ్చిందో, దేని గురించి వచ్చిందో ఒకసారి నీవు ఆలోచన చేసినట్లయితే దాంట్లో నీవు నిరీక్షణ కలిగి, ఓపిక కలిగి ఆయన అనుగ్రహించే ఆశీర్వాదం కోసం నీవు ఎదురు చూసినట్లయితే గొప్ప దీవెనని నీ జీవితంలో పొందుకుంటావు. మనం ఆశీర్వాదాలని పొందుకోలేకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే దేవునికి మనకి అడ్డొస్తున్నటువంటి ఆ యొక్క పాపములే. ఆ యొక్క పాపములు నీ హృదయంలోంచి నీవు తొలగించుకున్నట్లయితే ప్రభువారు నీతో మాట్లాడతాడు. ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని మీ అందరికీ అనుగ్రహిస్తాడు. అటువంటి ఆశీర్వాదాన్ని, శాశ్వతమైన ప్రేమను మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు ప్రతిరోజు కూడా మీ పవిత్రమైన వాగ్దానాల ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు. గొప్ప సమయాన్ని మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మీకు వందనాలు నాయన. తండ్రి, ఎలాంటి సమయంలో ఎలా ప్రవర్తించాలో, పవిత్రమైన జీవితం గడపడానికి మేము ఎటువంటి సూత్రములు అవలంబించాలో వాటన్నిటినీ కూడా మీరు మాకు చక్కగా బోధించారు. మీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారు పనిచేసే చోట, వ్యాపారం చేసే చోట, ప్రయాణం చేసే చోట మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. వారిలో ఉన్నటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని, అనవసరమైన కోపాన్ని, క్రోధాన్ని, చెడు తలంపులు కలిగించే చెడ్డ ఆలోచనల నుంచి వారిని రక్షించమని ప్రభా, మీ పవిత్రతలో, మీ ఆత్మీయతలో, విశ్వాసంలో ముందుండిలాగున, దినదినాభివృద్ధి చెందులాగున మీ కృప చూపించమని మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ బ్రతికించి విడిపించి కాపాడమని, మీ శాంతిని మీ సమాధానాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రభువా ప్రియ సహోదరులకు కావాల్సిన ఆశీర్వాదాలు అన్నీ దయచేయమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.